ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఒక బీసీగా చాలా గర్వపడుతున్నాను. ఇది మంచి పరిణామం కూడా. ఆల్మోస్ట్ మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సుమారుగా 46 సంవత్సరాలుగా అగ్రకులం వాళ్ళు పరిపాలిస్తున్నారు. అందుకు ముందు బీసీలు పరిపాలించారు. ఓ సుమారుగా 11 సంవత్సరాలు బీసీలు పరిపాలించారు. ఎస్సీ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు ఒక 5 సంవత్సరాలు పరిపాలించారు. ఒక 46 సంవత్సరాల తర్వాత ఈ రోజు ఒక బీసీకి ఇస్తారు అనే మంచి పరిణామం అని చెప్పి చూస్తాం. కాకపోతే ఇది జగన్మోహన్ రెడ్డి బీసీలని రాజకీయంగా అణగతొక్కడానికి కోసమే, బీసీలని రాజకీయ సమాధి చేయడానికి కోసమే ఈ బీసీల కార్డు తీసుకున్నాడని చెప్పి మాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు లేని బీసీ, ఇన్ని రోజులు లేని సామాజిక న్యాయం చేస్తాను, సామాజిక బస్సు యాత్రను చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పరిపాలించేటప్పుడు 100 నామినేట్ పోస్టులు ఉంటే ఎంతమందికి బీసీలకి ఇచ్చారు? 1000 నామినేట్ పోస్టులు ఉంటే ఎంతమంది బీసీలు ఇచ్చారు? కేవలం 19 మాత్రమే ఇచ్చారు. నిజంగా నీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉందా? నీకు బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే 2019లో ఎందుకు నీకు బీసీలకు సీట్లు వేయలేదు? ఆ రోజు అధికారంలోకి వస్తుందని తెలుసు కదా. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని తెలిసి బీసీలని బలిపశం చేయడానికి కోసమే బీసీ కార్డు ఎన్నుకున్నాడు అనేది మా అభిప్రాయం.
సార్, ఇప్పుడు వైకాపా వచ్చేసి బీసీల అజెండా తీసుకుంది. మీ జనసేన పార్టీ బీసీలకు ఎంతవరకు ప్రాధాన్యత ఇవ్వబోతుంది?
అసలు మా జనసేన పార్టీ లక్ష్యమే బీసీలకు సంబంధించిన ఏదైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిందో, ఇప్పటి వరకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన మేరకు ఎవరికైతే రాజ్యాధికారం రాలేదో, ఏ కులాలకైతే రాజ్యాధికారం రాలేదో ఆ కులాలకి రాజ్యాధికారం ఇప్పిస్తానని చెప్పిన మొట్టమొదటి ఎజెండే మా జనసేన పార్టీ ఎజెండా. దాంట్లో భాగంగానే రాష్ట్రంలోన లాస్ట్ టైం పోటీ చేసినప్పుడు చాలా మందికి బీసీలు ఇచ్చారు. అలాగే మన కర్నూలు జిల్లాలో మన నియోజకవర్గం ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ, మంత్రాలయం కానీ, తర్వాత అలాగే నంద్యాల కానీ చాలా వరకు కూడా మనకి బీసీలకే, పత్తికొండ కానీ బీసీలకే ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కంపల్సరీ మా ఎజెండా పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఒకటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన మేరకు జనాభా ప్రతిపాదికన సీట్లు ఇవ్వాలనేది ఆయన ఆలోచన. ఆ ఆలోచనలో పుట్టిందే ఇది. మమ్మల్నే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కేవలం జనసేన పార్టీ ఆలోచనని, పవన్ కళ్యాణ్ గారి ఆలోచనని ఫాలో అవుతున్నారని నమ్ముతున్నాం.